పౌలు మహనీయుడు అన్నాడు, ఈ లోకపు నటన గతించుచున్నది అన్నాడు. ఈ లోకపు నటన అన్న మాట మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? ఈ లోకపు నటన. అమ్మాయి నువ్వంటే నాకెంత ప్రేమో తెలుసా, నీకోసం నా ప్రాణం ఇస్తా అంటాడు. ఏమో మెలికలు తిరిగిద్ది, అయ్యి బాబాయ్ నిజమేనేమో అని ఒట్టితే వాడు పెళ్ళయ్యే సంవత్సరం రెండేళ్ళు అయిన తర్వాత వాడే ప్రాణం తీసిన చరిత్రలు చాలా ఉన్నాయి. ప్రాణం ఇచ్చేవాడు ప్రాణం ఎట్ట తీశాడు? నటన. ఏమండి మీరు లేకపోతే ఒక దినమైనా బ్రతకలేనండి, కూర్చున్నా లేచినా నిద్రపోతున్నా మీరే కనపడుతున్నారండి. చిన్న వయసులోనే అతను వెళ్ళిపోయాడు. ఓ నాలుగేళ్ళు ఆగి మళ్ళీ పెళ్లి చేశారు. ఇదేమిటి, మీరు లేని జీవితం శూన్యం, మీరు లేకపోతే బ్రతుకే లేదు, అంతా చేదు, అన్ని సందర్భాల్లో మీరే కనపడుతున్నారన్న డైలాగ్స్కి ఇదరుగాయా నటన. అదేందన్నా, ఇప్పుడు భర్త భార్యతో అన్నా అంతే, భార్య భర్తతో అన్నా అంతే. ఎవరి కోసం ఎవరు స్థిరంగా ఉంటారు ఒకసారి చెప్పండి నాకు. ఓ స్త్రీ, నా భర్తే పెపంచకం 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 అని పరవశిస్తున్నావు కదా, నువ్వు చస్తే ఒక సంవత్సరం రెండేళ్ళు ఆగుతాడు, తర్వాత తను ఆగాలనుకున్న జనం ఆగనీరు. ఆగుతారా? రే పిల్లలు గల్లడిరా, నువ్వు చేతులు ఎంత కాల్చుకుంటా? ఇప్పుడు నీకు భార్య తీసేపోయి పిల్లలకు తల్లన్నా కావాలి కదా అని తగిలిస్తారు. ఏమాయ తల్లి, మాయాయన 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 ఉంటాడా? నువ్వు సస్తే నీతో వస్తాడా? అప్పుడేంది నటన? తల్లితో పిల్ల నటన. తల్లి ఒంట్లో ఒంటి మీద చంద్రహారం ఒకటి ఉంది, నక్లీస్ ఒక నల్కీస్ ఒకటి ఉంది, తర్వాత నాంతాళ్ళు రెండు ఉన్నాయి. చచ్చిపోయింది. ముగ్గురు కూతుళ్ళు. ఊహించండి ఇప్పుడు ఏడ్సే సీన్ ఒకసారి ఊహించండి. ఒక పక్క అమ్మా ఓ అనుకుంటూనే పక్కన చూస్తారు, ఆమెందు దగ్గరికి చేరింది చూడండి, గొలుసు తీసిద్దాం చూడండి అబ్బాయి, ఓ ఓ ఓ ఏ ఏ ఏ కాదా? అవునా కాదా చెప్పండి, యథార్థం చెప్పండి. ఏంది ఏం చెప్పట్లా? కాదా? చచ్చిపోయిన శవం దగ్గర ఆస్తుల వ్యవహారాలు రాలేదా? రాలేదా? మరేంది? చచ్చిపోయింది అమ్మ. ఎంత బంగారం పెడతావు అమ్మకి? ఏ బంగారం సాటు వస్తుంది అమ్మకి? అలాంటి అమ్మే పోతే, అమ్మ పోతే పోయింది, బంగారం ఆస్తి సంగతి ఏంది, ఆమె పేరు మీద ఉన్న పొలాలు స్థలాల సంగతి ఏందని ఏడిచేవాళ్ళు ఎంతోమంది. నటన.
నటన. బిడ్డ చచ్చిందని బిడ్డతో తల్లి చావదు, తల్లి చచ్చిందని తల్లితో బిడ్డ చావదు, నాన్న చచ్చాడని కొడుకు చస్తాడా? మా నాయనంటే నాకెంతో ఇష్టం, పోయాడు, నేనేం పోయానా? ఇప్పుడు నేనంటే కూడా నా పిల్లలు నానా నువ్వంటే మాకెంతో ఇష్టం అని షో చేయొచ్చు. నేను పోతే వస్తారా? చక్కగా పెట్టి తెచ్చి పెట్టి బూడిచి పెడతారు. ఏంది పెద్ద ఆయన, అవునా కదా? మరి ఏంది ఇదంతా? ఒరే మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తున్నావురా నువ్వు, అరే మా జీవితాల మీద విరక్తి పుట్టేటట్టు చేస్తా అనుకోవాకండి. వాస్తవాలు కొంచెం పచ్చిగానే ఉంటాయి కానీ నిజం. అట్లయితే ఇప్పుడు మరి ఇక ఈ అనుబంధాలు, ఇక ఒకరికొకరు బాధ్యతలు ఇవన్నీ నెరవేర్చాలి, ఇవన్నీ బుస్సేని అంటామంటే బుస్సని నేను ఎందుకన్నా ఉన్నంత వరకు నటన సాగాలి కదా సోదరా, ఉన్నంత వరకు వ్యవస్థ నడవాలి, నటించాలా, ఎవరి పాత్రలు పోషించాలి, ఎవరు సమయం వచ్చినప్పుడు వాళ్ళు బండి ఎక్కాలి. శాలేమన్నయ్య నువ్వంటే మాకెంత ప్రేమో తెలుసా అంటారు. ఎవడన్నా తుపాకీ తీసుకొని వచ్చి లైన్లో ఉండి వీడిని వదిలిపెట్టాలంటే మీలో ఎవడన్నా వచ్చి ముందుకు వస్తే మిమ్మల్ని కాల్చి వీడిని వదిలేస్తానంటే ఒకళ్ళు ఉంటారు. వాడేనయ్యా కరోనా వచ్చి జనం అంతా భయపడుతుంటే కూడా కూటాలు పెడుతున్నాడు వీడే, వేసి పడేసి దరిద్రం వదిలిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును కాక. హాయ్ అని చెప్పి మీకు వెళ్ళి గన్ను చూపించాడు అనుకో, ఏదో మేము పొరపాటున వచ్చామండి ఆయన పదే పదే చెబితే మాకు సంబంధం లేదు, వెళ్ళిపోమంటే మొత్తం వెళ్ళిపోతాం. ఎవరు పెడతారు నా కోసం ప్రాణం? నేను మీకోసం పెడతానా? మీరు నా కోసం పెడతారా? నేనైతే పెడదామనే వచ్చాను, ఆయన చిత్తం. ఏమంటారు? ఈ లోకపు నటన మన నటన కాదులేండి, మిమ్మల్ని నమ్ముతాను నేను. ఇంతమందిలో ఒకరన్నా రారా ముందుకి? రారు? అన్నను వదిలేసాడు, నన్ను చంపేశాడు అని రారా ముందుకి? వస్తారు. ఒకవేళ మీరు వచ్చినా నేను మిమ్మల్ని ఎందుకు బలిగా నిత్తాను, అవసరమైతే మిమ్మల్ని నీటి నేను నిలబడతా. ఈ లోకపు నటన. బిల్డింగ్ చూసుకుంటాడు, మూడు స్టేర్లు బిల్డింగ్, ఐదు స్టేర్లు బిల్డింగ్. నేను అంటాను ఐదు స్టేర్లా? ఒరే రోజుకు ఒకసారి అన్న ఎక్కి దిగుతావా? సచ్చినట్టు లిఫ్ట్ వేసుకోవాలా? లిఫ్ట్ లేకుండా ఐదు స్టేర్లు బిల్డింగ్ అని రోజుకు రెండు సార్లు ఎక్కి దిగు, సంవత్సరం తిరిగేసరికి మొత్తం వీల్ చైర్ రాకపోతే అప్పుడు అడుగు.
నటన. ఈ స్థలం నాది, పొలం నాది, ఆస్తి నాది, అంతస్తు నాది, పేరు నాది, ప్రఖ్యాతి నాది. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని అది పెద్ద పెద్ద పోస్టర్లు వేసి, ఫ్లెక్సీలు వేసి, కటౌట్లు పెట్టి గందరగోళం చేస్తారు అభిమాన సంఘాలు. సస్తే ఏం చేస్తారు? ఒక్కరోజు ఫీల్ అయ్యి వదిలేస్తారు. మళ్ళీ నీకోసం సచ్చేవాడు ఎవడున్నాడు? సో అభిమానులు హీరోతో నటన, హీరోదైతే డైరెక్ట్గా నటనే. వీళ్ళు ఎదవలు కానీ వాడు ముఖం మీదే చెప్పేస్తాడు, అదే మాదంతా షోరా పిచ్చి అని. ఇక రెండు మూడు పదాలు కూడా వాడు ప్రేమతో యాడ్ చేసుకుంటాడు. అనకూడదు నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి గట్టిగా ఒకసారి స్తోత్రం చెప్పండి. ఏం పర్లే, సిగ్గుపడకుండా చెప్పండి. ఒరే అవునా తమ్ముడు?